రంగారెడ్డి జిల్లా సేర్గూడలోని శ్రీ దత్తా ఇంజనీరింగ్ కాలేజీలో ప్లేస్మెంట్ అచీవ్ వర్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యా సంస్థల Chairman Panduranga Reddy హాజరయ్యారు. అచీవర్స్ డేలో భాగంగా 687 మంది విద్యార్థులకు ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించామని పాండురంగారెడ్డి తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటు ఉపాధి కల్పన కల్పిస్తున్నట్లు కళాశాల చైర్మన్ పేర్కొన్నారు. పోటీ ప్రపంచానికి అనుగుణంగా విద్యార్థులు కాలాన్ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని సూచించారు. కరోనా సమయంలో కూడా విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధించడం జరిగిందన్న ఆయన విద్యార్థుల పట్ల తమకున్న శ్రద్ధ, బాధ్యత ఇది రుజువు చేస్తోందని పేర్కొన్నారు. కాలేజీ నైపుణ్యాలను దృష్టిలో ఉంచుకొని తమ విద్యా సంస్థల పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఆదరణ చూపిస్తున్నారని వివరించారు Sridatta college chairman Panduranga Reddy.
Sridatta achievers day అంటే టోటల్ గా ఎంతమంది అయితే విద్యార్థులు out going batch final year students ఉన్నారో అందరికి కూడాను ప్లేస్మెంట్ 100% కంప్లీట్ చేశాము. ఇది ఒక పండుగ సందర్భం ఈ రోజు మా విద్యార్థులందరికీ కూడాను. సో మీ ద్వారా పేరెంట్స్ కి తర్వాత స్టూడెంట్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఈ ఏ నమ్మకంతో అయితే పేరెంట్స్ ఇక్కడ 4 సంవత్సరాల క్రితం చేర్పించారో వాళ్ళ నమ్మకాన్ని పూర్తిగా మేము కంప్లీట్ చేసేసి మా బాధ్యతగా వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పించేసి కొంతమందికి 6 ప్లేస్మెంట్స్ ఒక కంపెనీలో మినిమం 2-2 ఆర్టిస్ట్ ఇప్పించేసి పంపించాము. కాబట్టి మీ ద్వారా ఈ ఫెస్టివల్ మేము సందర్భంగా కంప్లీట్ చేసుకుంటాం. ఎట్ సేమ్ టైం బయటికి వెళ్ళేటువంటి విద్యార్థులకు కూడా మేము మెసేజ్ ఏంటంటే ఒక అకౌంటబిలిటీ అనేది ఉండాలి. ఏంటంటే ప్రతి పిల్లోడు కూడా ఎంత టైం వేస్ట్ చేస్తున్నాము, ఎంత మనం దేని గురించి పని చేస్తున్నాం అనే దాని కొరకు చిహ్నంగా జీవితాంతం ఈ వాళ్ళు గుర్తుండేట్టుగా ఈ మెసేజ్ గుర్తుండాలి. అకౌంటబిలిటీ ఉండేటువంటి విషయానికి టైం మీద అకౌంటబిలిటీ ఉండాలి. ఎలా మనం పనిచేయాలి భవిష్యత్తు ఉద్యోగాలు కూడా అనే దాని మీద ఒక చిహ్నంగా అందరూ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గడియారం ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఒక మెమరబుల్ ఈవెంట్ గా ఉండాలి, ఈ మెసేజ్ కూడా మర్చిపోకుండా ఉద్దేశంతో చేశాము. దీన్ని ఒక ప్రిన్సిపల్ గా తీసుకొని మీరు కూడా మీ మీడియా మిత్రులందరూ కూడాను భవిష్యత్ తరాలకి ఒక మెసేజ్ గా పంపాలని నా ఉద్దేశం. 647 మంది మొత్తం అయ్యారు టోటల్ గా. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా 126 ప్లేస్మెంట్స్ ఇచ్చాము అందరికి. విద్యార్థులు మాత్రం 643, కొంతమందికి దాంట్లో 5 ఉంటాయి, కొంతమంది 6 ఉంటాయి, కొంతమందికి 3, 4, ప్రతి ఒక్క విద్యార్థి మాత్రం 2 2గా వచ్చాయి. ఇలాంటి ఈ అరుదైనటువంటి సంఘటన ఇది. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ మాకు 2021 చేరినప్పుడు వీళ్ళు కరోనా బ్యాచ్ తో చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. ఇది వీళ్ళ సక్సెస్ అవుతుంది అనే దాన్ని మేము ఛాలెంజ్ గా తీసుకొని లాస్ట్ బ్యాచ్ కానివ్వండి, ఇప్పుడు కానీ గత 3 సంవత్సరాలుగా కరోనాతో ఎఫెక్ట్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా మా ఫ్యాకల్టీ, మా టీం అంతా కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపల్స్, హెచ్ఓడిస్ అందరూ కూడా ఒక శ్రద్ధ తీసుకొని ఈ సక్సెస్ చేసి చూపించారు. engineering కూడా 15,000 రూపాయలు ఇంటర్న్షిప్ ఇస్తూ ట్రైనింగ్ చేయించిన తర్వాత ఉద్యోగాలు కూడా ఇప్పించారు. ఇలాంటి దాఖలాలు కూడా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో శ్రీదత్త నుంచి ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
100% ప్లేస్మెంట్స్ అనేది మేము సాధించగలిగాము. ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ బ్యాచెస్ అన్ని కోవిడ్లో ఎఫెక్ట్ అయిన బ్యాచెస్, చాలా వరకు క్లాసెస్ ఆన్లైన్లో వాటిలో జరిగిన బ్యాచెస్ ఇవి. మూడో సంవత్సరం నుంచి క్యాంపస్కి రావడం జరిగింది. కానీ అట్లాంటిది కూడా మా స్టాఫ్ కానివ్వండి, మా ప్రిన్సిపల్ చాలా మందిని ఒక ఛాలెంజ్ గా తీసుకొని పేరెంట్స్ ని ఒక లూప్ లో పెట్టి, కంపెనీ హెచ్ఆర్స్ ని లూప్ లో పెట్టి, కావాల్సిన ట్రైనింగ్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మేము కనుక్కొని తెలుసుకొని పిల్లల్ని 100% మేము ప్లేస్ చేయగలిగాం. ఇది థర్డ్ ఇయర్ చేయగలిగాం. అది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ శ్రీదత్తకి అది. అందులో మా పిల్లలు కూడా చాలా ఇదిగా మా మాట విని సో ఇదంతా.